హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం ఎండుమిర్చి పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి నాలుగు ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి నాలుగు వేసుకోవాలి. జీలకర్ర వన్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఈ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి క్రిస్పీగా, ఎందుకంటే వీటిని బాగా దంచుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై చేసుకున్న దాన్ని చల్లార్చుకుందాం. పచ్చిపులుసు ఎండుమిర్చితో చేసుకోవచ్చు, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు అండి. రెండు కలిపి కూడా వేసుకోవచ్చు, ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న మిశ్రమం చల్లారైన తర్వాత చేత్తోనైనా సరే స్మాష్ చేసుకోవచ్చు. నేను ఇలా దంచుతున్నాను. బాగా దంచుకోవాలండి. ఇలా దంచుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టుకొని రసం తీసుకోవాలి.
ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి, పచ్చి పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు మిశ్రమాన్ని రసం తీసి పెట్టుకుందాం. పులుపు మనకి నచ్చినట్టు వేసుకోవచ్చండి. వాటర్ మనం ఎంత పులుపు అయితే తినగలుగుతామో దానికి అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. నేనైతే త్రీ కప్స్ వాటర్ వేసాను. ఒక లెమన్ చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుతున్నాను ఏంటని చూస్తున్నారా? ఇది చేత్తోనే కలుపుకోవాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఆనియన్ కూడా అందులో వేస్తాం కదా, ఇవన్నీ బాగా చేత్తో బాగా పిసికి వాటి రసం అంతా అందులో దిగాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. బెల్లం తర్వాత వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కరిగించుకుందాం. మీకు చెయ్యి మండుతుంది అనిపిస్తే గరిటతోనే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ ముక్కలు చాలా బాగుంటాయండి పచ్చి పులుసులో, అవి వేస్తేనే ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఇలా వేసుకొని బాగా చూడండి, ఇలా స్మాష్ చేసుకోవాలి చింతపండు వాటర్లో. దీన్ని మరగపెట్టాల్సిన అవసరం లేదండి, దీని పేరే పచ్చి పులుసు కదా, ఇలాగే బాగుంటుంది. మరగపెట్టకూడదు అన్నమాట దీన్ని. చూడండి ఎలా కనిపిస్తున్నాయి ఆనియన్ ముక్కలు. రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
అంతేనండి, రెడీ అయిపోయింది పచ్చి పులుసు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని ఇలా మూత పెట్టి ఒక పావు గంట తర్వాత వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పచ్చిపులుసు ఒక రోజు ముందు చేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఈరోజు చేస్తే రేపు తినాలన్నమాట. అయిపోయింది. Thank you for watching.